నమస్కారం అండి. మనం ఇప్పుడు యశోద కైలాస్ పులుగుర్త గారు వ్రాసిన మమతల వంతెన అనే కథను విందామా? అప్పుడే బ్యాంకు నుండి వచ్చి ముఖము కాళ్ళు చేతులు కడుక్కుని కాఫీ కలుపుకుందామని ఫ్రిడ్జ్లో నుండి పాలు తీసి స్టవ్ మీద పెట్టిన సుచిత్రకు కాలింగ్ బెల్ శబ్దం వినిపించి బహుశా వాచ్మెన్ అయి ఉంటాడనుకుంటూ స్టవ్ను సిమ్లో పెట్టొచ్చి తలుపు తెరిచింది. ఎదురుగా శాన్వి. విస్తుపోయింది సుచిత్ర. మమ్మీ అంటూ సుడిగాలిలా సుచిత్రను చుట్టేసింది. ఏమైందే శాను, ఏమిటి హఠాత్తుగా ఊడిపడ్డావు? ఏడి అర్జున్ అంటూ అటూ ఇటూ వెతికింది. మమ్మీ, తను శుక్రవారం రాత్రి ఫ్లైట్కి వస్తాడు, ఆఫీస్లో పనుందట, నేను నిన్ను సర్ప్రైజ్ చేయాలని ముందు చెప్పలేదు, మధ్యాహ్నం ఫ్లైట్కి వచ్చేసా అంటూ భుజానికి తగిలించుకున్న ఎయిర్ బ్యాగ్తో లోపలికి అడుగుపెట్టింది. సుచిత్రకు ఆశ్చర్యంగా ఉంది. ఏమైంది దీనికి, చెప్పకుండా రావడంలో ఏదైనా అంతరార్థం ఉందా అనుకుంటూ తర్వాత మాట్లాడదామని కిచెన్లోకి వెళ్ళి రెండు కప్పులు కాఫీ తయారు చేసి హాల్లోకి వచ్చింది. అప్పుడే అర్జున్తో మాట్లాడుతోంది శాన్వి. మమ్మీ సర్ప్రైజ్డ్ అర్జున్ అంటూ ఫకాలు నవ్వుతోంది. ఏమిటే శాన్వి ఇంత హఠాత్తుగా రావడం అనగానే, ఊరికినే మమ్మీ, నిన్ను చూడాలనిపించింది, నేను అర్జున్ కలిసి వద్దామనుకున్నాం. అసలు నా ఫ్రెండ్ సత్య తెలుసు కదా, అది హైదరాబాద్ వెళ్తున్నాననగానే నేను టెంప్ట్ అయిపోయాను, నిన్ను చూద్దామని రెండు రోజులు సెలవు పెట్టి వచ్చేశా అంటూ తల్లి భుజం మీద చేయి వేసి మాట్లాడింది. నీ శాలరీలో మూడొంతులు విమానాలకే ఖర్చు పెడుతున్నావు శాన్వి, నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఎయిర్వేస్ డిపార్ట్మెంట్కు లాభాలు వచ్చి పడుతున్నాయి. అబ్బా మమ్మీ, ఇప్పుడు అవేవి మాట్లాడి నా ఆనందాన్ని పాడు చేయకు అంటూ సుచిత్ర నోటిని మూయించేసింది. ఏమిటో ఏదో ఆనందంతో ఊగిపోతున్నట్టుగా హుషారుగా కనిపిస్తోంది. రెండు రోజుల క్రితం ఫోన్లో మాట్లాడినప్పుడు తనే అడిగింది, ఒంట్లో బాగుంది కదూ, ఏదైనా విశేషం ఉంటే చెప్పమని. నీకెప్పుడూ అటువైపే దృష్టి మమ్మీ, ఇంకా మేం ప్లాన్ చేసుకోలేదు అని చెప్పింది. సుచిత్ర భర్త అనారోగ్యంతో చనిపోయే నాటికి శాన్వి వయసు రెండు సంవత్సరాలు. భర్త రఘురాం కెనరా బ్యాంకులో పనిచేసేవాడు. భర్త చనిపోయాక డిపెండెంట్గా సుచిత్రకు ఆ బ్యాంకు యాజమాన్యం ఉద్యోగం ఇచ్చింది. సుచిత్ర రఘురాములది అన్యోన్యమైన దాంపత్యం. సుచిత్రకు దూర బంధువు రఘురాం. సుచిత్రని ఏదో పెళ్లిలో చూసి ఆ అమ్మాయినే చేసుకుంటానని మరీ చేసుకున్నాడు. అప్పటికి బీకాం డిగ్రీ పాస్ అయి ఉంది సుచిత్ర. ఎంకాం కానీ ఎంబీఏ కానీ చదవాలనుకున్న తరుణంలో మంచి సంబంధం అనుకుంటూ సుచిత్రకు తల్లిదండ్రులు వివాహం చేయడం, వివాహమైన సంవత్సరంలోనే శాన్వి కడుపులో పట్టడం జరిగిపోయింది.
శాన్వికి రెండేళ్ల వయసులో బ్రెయిన్ ఫీవర్తో రఘురాం సుచిత్రను వదిలి అందని లోకాలకు వెళ్ళిపోయాడు. కూతురి దురదృష్టానికి కుమిలిపోయారు తల్లిదండ్రులు. సుచిత్రకు అంతటి దుఃఖంలోనూ చిరుదీపిక శాన్వి. నిండా పాతిక సంవత్సరాలు కూడా లేని సుచిత్ర జీవితం మోడువారింది. సుచిత్రకు హైదరాబాద్లో పోస్టింగ్ ఇచ్చారు. తల్లి తండ్రి కొన్ని సంవత్సరాలు సుచిత్రకు తోడుగా ఉన్నారు. సుచిత్ర తనను తాను మర్చిపోవడానికి మనస్సును ఎప్పుడూ బిజీగా ఉంచుకుంటూ ఎంకామ్ ప్రైవేటుగా చదివి పాస్ అయి బ్యాంకింగ్ పరీక్షలన్నింటికీ ప్రిపేర్ అవుతూ తొందరలోనే బ్యాంకులో ఒక మంచి పోస్టులో స్థిరపడింది. తర్వాత తల్లి తండ్రికి ఆరోగ్యం బాగా లేకపోతే సుచిత్ర అన్నయ్య వచ్చి వారిని తన దగ్గరకు తీసుకువెళ్లడంతో సుచిత్ర ఒంటరిదైనా ఆఫీసు, కూతురు చదువు సంధ్యలతో బిజీ అయిపోయింది. శాన్వి ఇంజనీరింగ్ పూర్తయిన వెంటనే బెంగళూరు కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పోస్టింగ్ వచ్చింది. ఉన్న ఒక్క కూతుర్ని వదిలి ఉండడం ఇష్టం లేకపోయినా కనీసం ఒక సంవత్సరం పూర్తయ్యాక మెల్లిగా హైదరాబాదుకు మకాం మార్చే అవకాశం ఉంది కదా, వర్క్ అనుభవం కూడా కావాలనుకుంటూ వచ్చిన ఉద్యోగాన్ని వదులుకోవడం ఎందుకులే అనుకుంది. శాన్వి ఉద్యోగంలో చేరిన సంవత్సరానికి అదే కంపెనీలో ఆమె సీనియర్ అర్జున్ పెళ్లికి ప్రపోజ్ చేసినప్పుడు ముందుగా తన తల్లి గురించి అర్జున్కి చెప్పింది. తల్లి బాధ్యత తనదే అని వివరించింది. చిన్నతనంలోనే తన తండ్రి చనిపోతే తల్లి తనను కష్టపడి పెంచిన వైనం చెప్పింది. సహృదయుడైన అర్జున్ అది పెద్ద సమస్య కాదని శాన్వికి సహకరిస్తానని చెప్పడంతో తల్లికి తన ప్రేమ విషయం తెలియజేసింది. ఇరువురి పెద్దల అంగీకారంతో శాన్వి అర్జున్ల వివాహం వైభవంగా జరిగిపోయింది. పెళ్ళయి భర్తతో బెంగళూరుకి ప్రయాణమవుతూ తల్లిని కౌగలించుకుని, నేను ఎంత స్వార్థపరురాలినో కదా మమ్మీ అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఉద్యోగం వదిలి తమతో వచ్చేయమని గోల పెట్టింది. సుచిత్ర మృదువుగా తిరస్కరించింది. ఇంకా పది పన్నెండేళ్ల సర్వీస్ ఉందని, ప్రస్తుతం అవేమీ ఆలోచించవద్దని చెప్పి ఇద్దరు సంతోషంగా ఉండండి అంటూ సాగనంపింది. నెలకోసారి శాన్వి రావడం, తల్లి దగ్గర రెండు మూడు రోజులు ఉండి వెళ్ళడం మామూలే. అర్జున్ కూడా మంచివాడు. ప్రతి వారం ఫోన్ చేస్తూ సుచిత్రతో మాట్లాడుతూ ఉంటాడు. సుచిత్ర ఆలోచనలో ఉండగా శాన్వి డ్రెస్ మార్చుకుని వచ్చింది. వచ్చినప్పటి నుండి చూస్తోంది సుచిత్ర కూతురు తన అదే పనిగా నిశితంగా పరిశీలించటం. ఏమిటో ఇది, ఉరుములేని పిడుగులా వచ్చింది అనుకుంది. శాన్వి స్వభావమే అంత. తను ఆ క్షణం ఏం చేయాలనుకుంటుందో తక్షణం చేసేస్తుంది. ఇంటర్మీడియట్లో ఉండగా ఒకసారి హడావుడిగా కాలేజీ నుండి వస్తూ, మమ్మీ, డాడీ చనిపోయిన వెంటనే నువ్వు మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకోలేదు? మా ఫిజిక్స్ లెక్చరర్ శకుంతలా మేడంకు పెళ్ళైన వెంటనే భర్త చనిపోతే ఇంట్లో వాళ్ళు మరలా పెళ్లి చేశారట, నీలా కాదు మేడం అంటూ ఒక పట్టాన వదలలేదు.
రఘురాంతో తన దాంపత్య జీవితం చాలా స్వల్పకాలమైనా అతనితో పెనవేసుకుపోయిన ఆ బంధపు ఛాయలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఎన్నో నిద్రపట్టని రాత్రులు రఘురామును తలుచుకుంటూ అదే పనిగా దుఃఖించేది. శాన్వికి సుచిత్ర డల్గా ఉంటే నచ్చదు. తను గలగలా నవ్వుతూ తల్లిని నవ్వించేది. మమ్మీ, మొన్న షాపింగ్లో నా క్లాస్మేట్ మనల్ని చూసిందట, నీ పక్కనున్నది మీ అక్క అని అడిగింది. నేను కాదు మా మమ్మీ అంటే నిజమా అంటూ భలే ఆశ్చర్యపోయింది తెలుసా? నిజమే, ఇద్దరూ చుడీదార్ డ్రెస్ వేసుకుని ఎక్కడికైనా వెళితే సుచిత్ర శాన్వికి తల్లి అనుకోరు. అంత అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది సుచిత్ర. శాన్వి చెప్పినట్టుగా శుక్రవారం రాత్రి అర్జున్ కూడా వచ్చాడు. ఇల్లంతా ఒకటే సందడి. శనివారం మధ్యాహ్నం లంచ్ చేసి హాల్లో కూర్చున్నారు. శాన్వి అర్జున్ వైపు చూస్తూ సైగ చేసింది. అర్జున్ సరే అన్నట్టుగా తల ఊపాడు. శాన్వి తల్లి వైపు చూస్తూ మాట్లాడటం మొదలుపెట్టింది. మమ్మీ, నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నువ్వు పూర్తిగా వినేదాకా ఏమీ మాట్లాడకూడదు. ఏమిటది శాను? చెప్తాను, నువ్వు నన్ను కోప్పడకూడదు మమ్మీ, ముందు పూర్తిగా విను. నువ్వు తిరిగి మ్యారేజ్ చేసుకోవాలి మమ్మీ. నీ అనుమతి తీసుకోకుండా మ్యాట్రిమోనీలో నీ ప్రొఫైల్ పెట్టాను. మా అమ్మకు జీవితంలో ఒక తోడు కావాలని, ఒక స్నేహితుడిగా, సహచరుడిగా ఆమెకు స్నేహహస్తాన్ని అందిస్తూ పెళ్లి చేసుకుని ఆమెతో జీవితమంతా కలిసి ప్రయాణం చేయాలని. నిజమే, నిన్ను అడగకుండా నీ అభిప్రాయం తెలుసుకోకుండా పెద్ద ధైర్యమే చేశాను. Sorry mummy. ఈ లోపల వెంటనే అర్జున్ కలగజేసుకున్నాడు. ఆంటీ, మీకు తెలీదు, శాను ఆ మధ్య చాలాసార్లు మధ్యరాత్రిలో లేచి ఏడుస్తూ కూర్చునేది. నా స్వార్థం చూసుకుని పెళ్లి చేసుకుని నీ వెంట వచ్చేశాను అర్జు. పాప మమ్మీ ఒక్కర్తి ఒంటరిగా ఫ్లాట్లో ఉంటోంది. నేను ఆ దృశ్యాన్ని ఊహించుకుంటూ తట్టుకోలేకపోతున్నానంటూ బాధపడేది. నేను కూతురుగా మా మమ్మీకి ఏం చేశానని బాధపడుతోంది. మేమిద్దరం కలిసి ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఆంటీ. అవును మమ్మీ, నీకింకా బోలెడు జీవితం ఉంది. యాభై సంవత్సరాలు కూడా లేవు. జీవితంలో ఏం అనుభవించావని ఇలా విరాగిల్లా ఉండిపోవాలి? ఇంకా ఆపండి ఇద్దరూ, నాకు ఈ వయసులో పెళ్ళేంటి? ముఖం ఎర్రగా చేసుకుంటూ చిరాగ్గా అంది సుచిత్ర. ఏం మమ్మీ, పెళ్ళి అనేది కేవలం బయలాజికల్ నీడ్స్కే కాదని, జీవితాంతం ఒకరికొకరు తోడుగా నీడగా నిలబడే ఒక ఆలంబన అని నాకెన్నోసార్లు చెప్పేదానివి. భార్య లేదా భర్త మరణంతో చాలామంది చిన్న వయసులోనే ఒంటరైపోతున్నారు. ఉద్యోగాలు చేసే పిల్లలు ఇంటి పట్టున ఉండి వారిని జాగ్రత్తగా చూసుకోలేకపోతున్నారు. అలాంటప్పుడు నీలాంటి వ్యక్తులు జీవితంలో మళ్ళీ పెళ్లి చేసుకుని చక్కని జీవితాన్ని ప్రారంభిస్తే తప్పేమిటి?
నాకు ఊహ వచ్చినప్పటి నుండి నిన్ను చూస్తున్నాను. నా కోసమే తప్పించిపోతూ అహర్నిశలు నా కోసం కష్టపడ్డావు. నేనే నీకు పుట్టి ఉండకపోతే నువ్వు అలాగే ఉండిపోయేదానివా? తాతయ్య, అమ్మమ్మ, మామయ్య నీకు మరో వివాహం ఖచ్చితంగా చేసి ఉండేవారు. నేను ఏమైపోతాననేగా నీ సుఖాన్ని జీవితాన్ని నా కోసం త్యాగం చేశావు. సుచిత్రకు కోపం వచ్చేస్తోంది. పెళ్ళయ్యాక మరీ ఆరిందాలా మాట్లాడుతోంది కూతురు. ఏం మమ్మీ మాట్లాడవు? శాన్వి, చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, సంతోషం త్యాగం అంటూ. దీన్ని ఎక్కడైనా త్యాగం అంటారా? అది నా బాధ్యత. కన్న తల్లిగా నా బాధ్యతను నెరవేర్చాను. నీకోసం నేను జీవితంలో అన్నీ వదులుకున్నాననే ఆలోచన కూడా లేదు నాకు. ఎవరి బిడ్డలను వారు పెంచుకోవడం త్యాగం కాదు శాను, అది తల్లిదండ్రుల కర్తవ్యం. నీకు పెళ్లి చేశాను. నీకు పుట్టబోయే పిల్లల్ని పెంచుతూ నా శేష జీవితాన్ని ఆనందంగా గడిపేయాలనుకుంటున్నాను. ఇంకెంతటితో ఈ విషయం ఆపేయి. లేదు మమ్మీ, పూర్తిగా విను. నీ గురించి వివరాలు చదివిన రాజశేఖర్ అనే ఆయన వెంటనే స్పందించి నాకు మెయిల్ ఇచ్చారు. ఆయనకు పెళ్ళైన పది సంవత్సరాలకు భార్య పోయారట. గర్భసంచిలో ఏదో లోపం ఉన్న మూలాన ఆవిడకు పిల్లలు కలగరన్న విషయం తెలిసి మనోవేదనతో అనారోగ్యం పాలై చనిపోయారట. శేఖర్ గారిది ఆవిడిది ప్రేమ వివాహమట. భార్యను మర్చిపోలేక అలాగే ఉండిపోయానని చెప్పారు. ఆయన అక్కలు అన్న ఎంత బతిమాలినా ససేమిరా చేసుకోనన్నారట. ఈ మధ్యే రెండు మూడు సంవత్సరాల నుండి ఏమిటో జీవితం నిస్సారంగా ఒంటరిగా అనిపిస్తోందని, పెళ్లి చేసుకోవాలని అనుకున్నానని ఆయనే చెప్పారు మమ్మీ. పెళ్ళి అనేది జీవితంలో ఒక తోడు కోసం, ఒక స్నేహహస్తం కోసమని ఎంత హుందాగా మాట్లాడారో తెలుసా? సెంట్రల్ గవర్నమెంట్లో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. యాభై రెండు సంవత్సరాలట. మంచి ఆరోగ్యం, క్రమశిక్షణ ఉన్న వ్యక్తి. నీ పట్ల చాలా ఆసక్తిని వ్యక్తపరిచారు. ఇంతకుముందు ఏవో ఒకటి అరా సంబంధాలు వచ్చినా ఏవీ ఆయనకు అనుకూలంగా అనిపించలేదట. ఎరక్కపోయి సాలెగూడులో చిక్కుకునే బదులు పెళ్లికి దూరంగా ఉండడమే బెటర్ అనుకున్నారట. నీ ప్రొఫైల్ చదివి ఇంప్రెస్ అయ్యానన్నారు. ఇంకేమి మాట్లాడకు మమ్మీ, ఆయన్ని కలిసి మనసు విప్పి మాట్లాడుకున్నాక నువ్వు ఇష్టపడితేనే నీ పూర్తి నిర్ణయం చెబుదువుగాని. రేపు ఆదివారం తాజ్ కృష్ణాలో లంచ్కి మనం ఆయన్ని కలుస్తున్నాం, జస్ట్ ఫ్రెండ్లీగా అంది శాన్వి. సుచిత్ర మౌనంగా తన బెడ్రూంలోకి వెళ్తూ, ఓహో, శాన్వి హఠాత్తుగా రావడంలోని అంతరార్థం ఇదన్నమాట అనుకుంది.
సగం సక్సెస్ అనుకుంటూ బొటనవేళ్లు ఎత్తి చూపించుకున్నారు శాన్వి, అర్జున్. అనుకున్నట్టుగానే ముగ్గురు కారులో తాజ్ కృష్ణాకు బయలుదేరారు. డ్రైవింగ్ సీట్లో అర్జున్, అతని పక్కనే శాన్వి కూర్చున్నారు. వెనక సీట్లో సుచిత్ర మౌనంగా కూర్చుంది. Light green colour Uppada cotton చీర, కలంకారీ బ్లౌజ్లో సుచిత్ర చాలా సింపుల్గా అందంగా ఉంది. శాన్వి హుషారుగా కబుర్లు చెప్తున్నా సుచిత్ర గంభీరంగా ఉంది. హోటల్ లాంజ్లో వీరి కోసమే ఎదురుచూస్తూ నేను ఫలానా చోట ఉన్నానంటూ శాన్వికి మెసేజ్ చేశారు రాజశేఖర్. కేవలం ఫోటోలో చూడటమే కాకుండా ఆ తర్వాత ఎన్నో వీడియో కాల్స్ చేస్తూ ఆయనతో మాట్లాడారు శాన్వి, అర్జున్. శాన్వి ఆయన్ని గుర్తుపట్టి విష్ చేస్తూ సుచిత్రను ఆయనకు పరిచయం చేసింది. శాన్వి, అర్జున్లు ఆయనతో చాలా చనువుగా ఫ్రీగా మాట్లాడుతున్నారు. చాలా బాగా తెలుసున్న వ్యక్తిలా ఆయన కూడా వారిద్దరితో అంత చనువుగానూ మాట్లాడేస్తున్నారు. నిజానికి సుచిత్ర ప్రొఫైల్ నచ్చిందనగానే శాన్వి శేఖర్ గారితో ప్రతిరోజు మాట్లాడుతూనే ఉంది. శాన్వి, అర్జున్ అదే హోటల్లో జరుగుతున్న ఏదో ఆర్ట్ ఎగ్జిబిషన్ చూసి ఒక్క గంటలో వస్తామని చెప్పి వారిద్దరికీ మాట్లాడుకోవడానికి అవకాశం ఇచ్చి వెళ్ళిపోయారు. శాన్వి చెప్పినట్టే ఆరోగ్యంగా హుందాగా ఉన్నారు శేఖర్ గారు. సుచిత్రను చూసిన శేఖర్ గారు ఎంత అందంగా సింపుల్గా ఉందో ఈవిడ అనుకున్నారు. ఇద్దరూ చాలా విషయాలు ఫ్రీగా ఓపెన్గా మాట్లాడుకున్నారు. తన ఎడారి జీవితంలో ఒక తోడు కోసం, నెచ్చెలి కోసం వెతుకుతుండగా సుచిత్ర లాంటి వ్యక్తి తారసపట్టం తన అదృష్టం అంటూ తల్లి ఒంటరి జీవితానికి తోడు కోసం వెతికే శాన్వి లాంటి కూతుర్ని కన్నందుకు సుచిత్రను అభినందించారు రాజశేఖర్. శాన్వికి తగిన భర్త అర్జున్ అంటూ అర్జున్ మంచితనాన్ని మెచ్చుకున్నారు. సుచిత్ర ఒప్పుకుంటే ఆమెకు తన స్నేహహస్తాన్ని అందిస్తూ జీవితాంతం తోడుగా ప్రయాణిస్తానంటూ మృదువుగా ఆయన మాట్లాడే తీరు సుచిత్రను ఎంతో ఆకర్షించింది. సుచిత్ర ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. కొన్ని క్షణాల తర్వాత శేఖరే అన్నారు, చూశారా సుచిత్ర, మన నిర్ణయానికి మనమే బాధ్యులం. మనం చిన్నపిల్లలం కాదు, ఎవరో మన గురించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అనుకోవడానికి. ఇందులో అనుమానాలు, ఊగిసలాడటం లాంటివి లేవు. మనం ఫ్రాంక్గా ఆలోచించుకోవాలంతే. సుచిత్ర అలాగే మౌనంగా ముఖం దించుకుని కూర్చుంది. మీ మౌనాన్ని అంగీకారంగా తీసుకోవచ్చా సుచిత్ర గారు అంటూ ప్రశ్నించారు శేఖర్. తల ఊపింది నెమ్మదిగా. కోటి వీణలు మోగినట్టుగా ఆయన మనసు నిండా ఆనందం చిందులేసింది. Thanks Suchitra అంటూ ఆయన ఆనందాన్ని వ్యక్తం చేస్తుండగా శాన్వి, అర్జున్లు తిరిగి వచ్చారు.
శాన్వి వారిద్దరినీ గమనించింది. ఇద్దరి ముఖాలలో ఆనందం తాండవిస్తోంది. ఒక పది రోజుల్లో రిజిస్ట్రార్ కార్యాలయంలో శేఖర్ గారి అన్న, అక్క, సుచిత్ర అన్నయ్య, అలాగే అర్జున్ తల్లి తండ్రి సమక్షంలో వారి వివాహం చాలా సింపుల్గా జరిగిపోయింది. ఆ రోజు శాన్వి, అర్జున్ తిరిగి బెంగళూరుకు ప్రయాణం అవుతున్నారు. వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి హైదరాబాద్ ఎయిర్పోర్టుకి అందరూ కలిసి వచ్చారు. మాటి మాటికి తన తల్లినే చూస్తూ మురిసిపోతోంది శాన్వి. ఈసారి శాన్వికి తన తల్లి నుండి వీడ్కోలు తీసుకుంటున్నందుకు ఏమాత్రం చింతలేదు. తన తల్లి పక్కనే నేనున్నానన్నట్టుగా కొండంత అండలా నిల్చుని ఉన్నారు శేఖర్ గారు. అమ్మ ఇంత ఆనందంగా ఉండడం ఏనాడూ చూడలేదు తను. అమ్మ ముఖంలో ఎంత ఆనందం, ఎంత నిండుగా ఉత్సాహంగా ఉంది. శేఖర్ గారు శాన్విని డాడీ అని పిలవమన్నారు. శాన్వి పట్ల ఆయన మనసు కృతజ్ఞతతో నిండిపోయింది. ఆ అమ్మాయి పట్ల ప్రేమానురాగాలు పొంగి ప్రవహిస్తున్నాయి. చిన్న పిల్ల, కానీ ఎంత పరిణతి ఆమెలో. వీడ్కోలు తీసుకుంటూ శాన్వి, అర్జున్లు వారిద్దరి పాదాలకు నమస్కరించారు. ప్రేమానురాగాలతో విచలితమవుతున్న సుచిత్ర శాన్విని గుండెలకు హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. తన కూతురు వ్యక్తిత్వం హిమగిరి శిఖరమంత ఎత్తుకు ఎదిగిపోయినందుకు గర్వపడింది ఆవిడ. శేఖర్ గారు కూడా వారిద్దరినీ దగ్గరకు తీసుకుంటూ God bless you my children అంటూ ఆశీర్వదించారు. ఒకరి చేతిని మరొకరు పట్టుకుని గలగలా మాట్లాడుకుంటూ ముందుకు సాగిపోతున్న శాన్వి అర్జున్ల జంట నేటి తరానికి ఒక స్ఫూర్తి. విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? మరి ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంకా మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.